హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఈరోజు ఆంజనేయ స్వామి కీర్తనలలో యాభై రెండవది సాధన చేద్దాం. ಈತನಿಗೆ ಭಾರತೀಶನು ತನ್ನ ಪ್ರೀತಿ ಬಡಿಸಿದವರ ಮನದ ಮಾತು ಸಲಿಸಿ ಮುಕುತಿ ನೀವ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ತನ್ನ ಪ್ರೀತಿ ಬಡಿಸಿದವರ ಮನದ ಮಾತು ಸಲಿಸಿ ಮುಕುತಿ ನೀವ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಶರಧಿ ಜಿಗಿದು ಹಾರಿ ಲಂಕಾಪುರವ ಸೋದಿಸಿ ಹರಿಯರಣಿಗೆ ಕುರಗ ನಿತ್ತು ಮರಗಳುರುಹಿ ಮುರಿದು ಧರೆಗೆ ವರಿಸಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಶರಧಿ ಜಿಗಿದು ಹಾರಿ ಲಂಕಾಪುರವ ಸೋದಿಸಿ ಹರಿಯರಣಿಗೆ ಕುರಗ ನಿತ್ತು ಮರಗಳುರುಹಿ ಮುರಿದು ಧರೆಗೆ ವರಿಸಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ದುರದೊಳಕ್ಷಣ ಹರಣ ಒಡಿದು ಗುರುವರಂತ ಜರನ ಸರಿದು ಸರನೆ ನಗರ ಉರುಹಿ ಮರಳಿ ಹರಿಯ ಚರಣ ಕೆರಗಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ದುರದೊಳಕ್ಷಣ ಹರಣ ಒಡೆದು ಗುರುವರಂತ ಶರಣ ಜರಿದು ಸರನೆ ನಗರ ಉರುಹಿ ಮರಳಿ ಹರಿಯ ಚರಣ ಕೆರಗಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ತರುಚರಾದಿಯ ಕರಗಳಿಂದ ಹೆರಿಯ ಧರಿಸಿ ಸರದಿ ಬಿಗಿಸಿ ದುರುಳ ನಿಶಾಚರರ ಕೊಲಿಸಿ ಸುರರೊಳಿದ ಮರೆವದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ತರುಚರಾದಿಯ ಕರಗಳಿಂದ ಗಿರಿಯ ತರಿಸಿ ಸರದಿ ಬಿಗಿಸಿ ದುರುಳ ನಿಶಾಚರರ ಕೊಲಿಸಿ ಸುರರುಳುಳಿದು ಮೆರೆವದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಕುರುನಿಕರವ ತರುವಿ ಬೊಬ್ಬಿರಿದು ನಿಂದು ರವಣಿಸಿ ಎದುರಾದಳಿಗರ ಸಿರ ತರೆದು ತಳೋದರಿಯ ಹರ್ಷ ಬಡಿಸಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಕುರುನಿಕರವ ತರುವಿ ಬೊಬ್ಬಿರಿದು ನಿಂದು ರವಣಿಸಿ ಎದುರಾದಳಿಗರ ಸಿರ ತರೆದು ತಳೋದರಿಯ ಹರ್ಷ ಪಡಿಸಿದಾತ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಕರಿಯ ತೆರದಿ ದುಷ್ಟ ಸಂಕರನು ತಿರಗಲವನ ಮುರಿದು ಮರುತ ಮತದ ವಿರಿದ ನೆತ್ತಿ ಪರನೆ ವಿಜಯ ವಿಠಲನೆಂದ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಕರಿಯ ತೆರದಿ ದುಷ್ಟ ಸಂಕರನು ತಿರಗಲವನ ಮುರಿದು ಮರುತ ಮತದ ಬಿರದ ನೆತ್ತಿ ಪರನೆ ವಿಜಯ ವಿಠಲನ ನಂದ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ತನ್ನ ಪ್ರೀತಿ ಬಡಿಸಿದವರ ಮನದ ಮಾತು ಸಲಿಸಿ ಮುಕುತಿ ನೀವ ಈತನಿಗೆ ಭಾರತೀಶನು. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.
ఇతడే, ఈతనే, ఇంతకుముందు కూడా ఈత ముఖ్య ప్రాణనాథ చెప్పాం కదా. ఈత అంటే ఈతనే అంటే ఇతడే, ఇతడే భారతీపతి, భారతీశుడు. తన్న ప్రీతి బడిసిదవర మనద, తనను ప్రీతి చేసిన వారి అంటే తన్ను సేవించిన వారి, తనను ప్రార్థించిన వారిని వారి యొక్క మనసులో ఉన్న కోరికలను తీర్చి, మనద మాతు సలిసి మనసులో ఉన్నటువంటి కోరికలను తీర్చి ముక్తి నీవ ముక్తినిచ్చేటువంటి వాడు వాయుదేవుడు. ఈ మొదటి చరణం శరధి జిగిదు హారి అంటే శరధిని లంఘించి, హారి అంటే ఎగిరి, శరధిని ఒక నిమిషంలో లంఘించి లంకాపురవ శోధిసి లంకాపురమును శోధించి హరియ రాణియే అంటే సీతమ్మకు, హరి అంటే నారాయణమూర్తి అంటే రామచంద్రమూర్తి, హరియ రాణి అంటే సీతమ్మ, హరి యొక్క అంటే రాముడి యొక్క భార్య. హరియ రాణికి కురహనిత్తు ఆవిడికి ఆనందము కలిగించి ముద్రికనిచ్చి ఆనందం కలిగించి అశోకవనమును విరిచి మరో మరగಳುరుహి, మర మరములు అంటే చెట్లు, వాటిని విరిచి మురిదు విరిచి ధరిగే వరసిదాత రాముని చెంతకు చేరినటువంటి వాయుదేవుడు అంటే హనుమంతుడు, ఆయనే భారతీపతి. రెండవ చరణం దురదులక్షణ హరణవళిదు యుద్ధమునందు అక్షయకుమారుని చంపి గురువరంత శరణ జరిదు ఇంద్రజిత్తు బాణములకు చిక్కి సర్రున సర్రనే నగర ఉరుహి సర్రున నగరమును మండించి అంటే దహనం చేసి లంకానగరాన్ని మరలి హరి చరణకెరగిదాత మళ్ళీ వెనక్కి తిరిగి రాముని చరణమును చేరినటువంటి వాడు, వెనక్కి వచ్చి రాముని యొక్క చరణములను పాదములను చేరినటువంటి వాడు. తరుచరాదియాకరగడింద అంటే వానర మూకులతే, తరుచరములు అంటే చెట్లపైన తిరిగేటువంటివి అంటే వానరులు, వానర మూకల చేత గిరియ తరిసి కొండలను తెప్పించి కొండలను తెప్పించి శరధి బిగిసి శరధిని బంధించి అంటే సముద్రాన్ని బంధించి దురుల నిశాచరర కొలిసి దుర్మార్గ రాజ రాక్షసులను చంపించి సురరు సురరులు ఒళిదు మెరవదాత దుర్మార్గులను చంపించి దేవతలు కాపాడి ప్రకాశించినవాడు, మెరి మెరిసినటువంటి వాడు. మెరిసిదాత, మెరవదాత అంటే ప్రకాశించినవాడు. కురునికరవ అంటే కురుకుల సంజాతులను అంటే కౌరవులను తరువి బొబ్బెరిదు బొబ్బలు పెట్టి భయపెట్టి రవణి మిందు రవణిసి రవణ రణమందు ఎదురాదడిగర ఎదురు నిలిచినటువంటి వారి యొక్క శిరతరదు శిరములను ఖండించి అంటే కౌరవులను వధించి తళోదరియ అంటే ద్రౌపదిని హర్షపడిసిదాత సంతోషపరిచినటువంటి వాడు అంటే భీమసేనుడి యొక్క చరిత్ర ఇది. కరియ తెరది, కరి అంటే ఏనుగు, ఏనుగు వలె కరియ తెరది ఏనుగు వలె దుష్ట సంకరను అంటే దుష్ట ప్రచారకులను అంటే ఇరవై ఒక్క రకాల మతాలు వేదాలకు వేరే వేరే అర్థాలు చెప్పినటువంటి ఇరవై ఒక్క మతాలను ఖండించి దుష్ట సంకరములను అంటే దుష్ట ప్రచారకులను అనేటువంటి వనమును చెట్లను తిరగల వన మురిదు విరిచి అంటే ఏనుగు ఏం చేస్తుంది, చెట్లను విరిచివేస్తుంది. కాబట్టి దుష్ట ప్రచారకులు అనేటువంటి వనమును అంటే చెట్లను ఏనుగు వలె విరిచి మురిదు అంటే విరిచి మరుత మతద, మరుత అంటే వాయుదేవుడు, వాయుదేవుడి యొక్క మతం అంటే మధ్వమతం, మధ్వమతాన్ని లోకానికి ప్రచారం చేసినటువంటి వాడు. మధ్వమతమును మరుత బిరుదనెత్తి అంటే ఆ విత్తనమును వేసి చెట్లను పెంచినటువంటి వాడు. విజయ విఠల పరనే విజయ విఠలనందు విజయ విఠలుడే అంటే పాండురంగడే పరదేవుడు, పరదైవము, సర్వోత్తముడు అని ప్రచారము చేసినటువంటి మధ్వాచార్యులు. కాబట్టి ఈ కీర్తనలో మూడు అవతారాల గురించి వాళ్ళని పరిచయం చేస్తున్నటువంటి కీర్తన. అందుకనే ఇతడే భారతీపతి. ఇన్ని కార్యక్రమాలు మూడు అవతారాలలో తన గురించి ఏం చేసుకోలేదు. అందుకనే శ్లోకం చెప్తారు, ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయవచ పూర్ణ ప్రజ్ఞ స్తుతి ఎస్తు భగవత్కార్య సాధక. అంటే వాయుదేవుల వారు మూడు అవతారాల్లో కూడా తన గురించి ఏమీ చేసుకోలేదు. కొందరు హనుమంతుడికి వివాహం అయిందని కళ్యాణం కూడా చేస్తారు. అది ఎందుకంటే ఆయన ఇష్టపడి చేసుకుంటున్నప్పుడు మనకు అభ్యంతరం ఏం లేదు. కానీ న్యాయంగా అయితే ఆయన బ్రహ్మచారి అని చెప్తారు.
కాబట్టి ఆయన తన కోసరంగా, ఎందుకంటే సంసారం కనుక్కున్నట్లయితే సంసారం కోసరంగా ఆయన కొంత తాపత్రయపడాలి. కనుక ఆయన సంసారము లేదు, ఏమి లేదు, బ్రహ్మచారిగా ఉండి రాబోయే కల్పంలో బ్రహ్మదేవుడిగా అవతరించబోతున్నటువంటి వాయుదేవుడు. ఆయన మూడు అవతారాల్లో కూడా ఏం చేశాడు? ప్రథమో హనుమన్నామ, మొదటి అవతారంలో హనుమంతుడిగా, ద్వితీయో భీమయవచ, రెండవ అవతారంలో భీమసేనుడిగా, పూర్ణ ప్రజ్ఞ తృతీయస్తు మూడవ అవతారంలో మధ్వాచార్యుల వారుగా. పూర్ణ ప్రజ్ఞ అంటే మధ్వాచార్యుల వారు, సంపూర్ణ ప్రజ్ఞ కలిగినటువంటి వారు, భగవత్కార్య సాధక. కాబట్టి మూడు అవతారాల్లో కూడా నిరంతరము శ్రీమన్నారాయణమూర్తి సేవనే చేశాడు ఆయన. తన గురించి ఏమీ చేసుకోలేదు, ఆయనకు అవసరం లేదు. అందుచేత ఇప్పుడు నిరంతరము ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా అందరి యొక్క ఊపిరి ఆయన పీలుస్తూనే ఉన్నాడు. అందుకని ఆయన ఏమంటారు? జాగర జాగరణమూర్తి అంటే నిరంతరము జాగరూకత, అంటే ఏమాత్రం నిద్ర లేకుండా, వేరే ఆలోచన లేకుండా నిరంతరము జాగరూకతగా ఉండేటువంటి ఏకైక స్వామి వాయుదేవుడు. ఆయన నిద్రపోతే జీవులు జీవించి ఉండటానికి అవకాశం లేదు. అందువల్లనే జాగరణ అంటారు, అంటే జాగరణమూర్తి. కాబట్టి నిరంతరము జీవుల కొరకు ఆయన తన పనులంటూ ఏమీ లేకుండా నిరంతరము జీవుల యొక్క సేవ చేస్తూ అందరినీ కూడా కాపాడేటువంటి వాడు. అందుకనే ఆయన జీవోత్తముడు అని చెప్తారు. సర్వ శ్రీమన్నారాయణమూర్తి సర్వోత్తముడు, వాయుదేవుల వారు జీవోత్తముడు. ఎందుకంటే జీవులలో ఉత్తముడై ఉండి అందరినీ వెలుగొందిస్తున్నటువంటి వాడు, అందరికీ జీవితాన్ని ఇచ్చేటువంటి వాడు కనుక ఆయన జీవోత్తముడు. ఆయన ఏ అవతారంలో చేసినా అంత భగవంతుడి యొక్క కార్యమే. అందుకనే అందుకే స్వామి వారికి వాయుదేవుల వారంటే ఇష్టం. అందుకనే ఒక రకంగా చెప్పాలంటే నారాయణమూర్తికి పిఏ లాంటి వాడు, పర్సనల్ సెక్రటరీ లాగా. నారాయణమూర్తి పద్నాలుగు భువనాలకు ప్రభువు కాబట్టి ఆయనకి ఈయన ఆంతరంగిక సేవకుడు. అందుకనే ఎవరికి మోక్షం ఇవ్వాలి, ఎవరికి అవసరం లేదు, ఎవరికి ఎంత ఇవ్వాలి అని ఆ విధంగా నారాయణమూర్తికి చెప్పేటువంటి వాడు. అందుకనే మన యొక్క గతి ప్రదాత ఆయన. మనకు శరణ సిద్ధి వినాయక ఆ పాటలో మన యొక్క గతి ప్రదాయకుడు ఎవరంటే వాయుదేవులు వారు. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి కీర్తన శ్రీ విజయదాసుల వారి యొక్క కీర్తన ఇది. విజయదాసుల వారు అంటే సాక్షాత్ భృగు మహర్షి యొక్క అంశ కనుక ఇటువంటి కీర్తనలను మనం ఈ అర్థం చేసుకొని సాధన చేస్తే చాలా ఆనందం కలుగుతుంది. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.